శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం ఒక మీ యొక్క జాతకానికి ఒక నలభై శాతం వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా వంద శాతం మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల నవంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, శని పదవ ఇంట్లో, బృహస్పతి మొదటి ఇంట్లో, రాహు పదకొండో ఇంట్లో అనుకూలంగా ఉన్నారు. కేతు ఐదో ఇంట్లో, నాలుగో గ్రహాధిపతిగా సూర్యుడు నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ముందు ఆరో ఇంట్లో, సూర్యుడు ఎనిమిదో ఇంట్లో. గ్రహాలన్నీ ఇలా ఉన్నాయి. కుటుంబంలో ఆనందం మరియు ఉత్సాహం ఉంటుంది. మీరు మీ శత్రువుల మాయలను ఓడిస్తారనుంది. ఎంత అద్భుతం చూసారా! మీకు ఈ నెల చాలా విజయాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు. బంధువులు, స్నేహితులు ఎంతో సహకరిస్తారు మీకు. ఎన్నో రోజులుగా మీ మనసులో నలుగుతున్నటువంటి ప్రభుత్వం నుంచి నాకు ఈ పర్మిషన్ వస్తే బాగుంటుంది, లేదా ప్రభుత్వ ఉద్యోగం వస్తే బాగుంటుంది, ప్రభుత్వం నుంచి ఈ సహకారం ఉంటే బాగుంటుంది అనేది దానికి ఇప్పుడు మీకు మంచి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు, తగాదులున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు, ఆభరణాలు, వస్త్రాలు అవన్నీ కొనే అవకాశాలు చాలా ఉన్నాయి. కుటుంబంతో సహా వెళ్ళి షాపింగ్ చేసే ఉండొచ్చు. కొంతమందికి దేశం వెలుపల వెళ్ళి, విదేశాల్లో వెళ్ళి వాణిజ్యం లేదా ఉద్యోగం అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసే ఉద్యోగస్తులకి ఆఫీసులో సహ ఉద్యోగులు మీకు సహకరిస్తారు.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ లేదా మీరు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్స్, జీతం పెరుగుదల ఇవన్నీ కూడా వస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల వ్యాపారంలో ఆశించిన దానికంటే గొప్పగా వ్యాపార అభివృద్ధి అవుతుంది. కొత్త వ్యాపారాలు విజయవంతమవుతాయి. మీ వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ your business విస్తరించే అవకాశాలు చాలా ఉన్నాయి. స్త్రీలు ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలు, వ్యాపారం చేస్తున్నటువంటి స్త్రీలకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు. ప్రశంసింపబడతారు. శారీరక మాత్రం కాస్త ఉపశమనం లభిస్తుందని కూడా చెప్పచ్చు. నిరుద్యోగులకి దూర ప్రాంతంలో, దూరదేశంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. నూతన పరిశ్రమలు, ఇండస్ట్రీస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ బాగా ఉంటుంది. మీడియా రంగం వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. Doctors, teachers, defence, police department వాళ్ళకి ఇది మంచి సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకందరికీ ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. వివాహం కాని వారికి మంచి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి ఇది ఒక మంచి యోగ కాలం అని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చాలా అద్భుతంగా మీరు కోరుకున్న యూనివర్సిటీలోపై వెళ్ళి మీరు చదువుకునే అవకాశాలు చాలా ఉంటుంది. కాస్త ఆరోగ్యంలో చిన్న చిన్నవి వెన్ను నొప్పి, వేడి సంబంధిత అలర్జీలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. దాన్ని కాస్త జాగ్రత్త పడండి. ఈ నవంబర్ నెలలో మీకు ఏ రోజులు బాగుంటాయనుకుంటే ఒకటో తారీఖున, నాలుగో తారీఖున, తొమ్మిదో తారీఖున, పన్నెండవ తారీఖున, పదిహేనో తారీఖున మీకు చాలా బాగుంటుంది. చంద్రాష్టమం నవంబర్ ఐదు నుండి ఏడు ఆరు ఏడవ తారీఖు వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ రెండున్నర రోజులో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంకను పరిహారాలు అనుకుంటే మీ యొక్క అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మీ వయస్సు ఎన్ని ఉన్నాయో అన్నీ మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలో పోయి కార్తీక మాసం కాబట్టి దీపం వెలిగించండి. చక్కగా హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో దర్శనం చేసుకోండి. లేదా శివాలయంలో ప్రదోష కాలంలో ప్రదక్షిణం చేయండి, ఒక పన్నెండు ప్రదక్షిణాలు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఆ మెసేజ్ చూసి మేము మీకు కాల్ చేస్తాం. విజయవస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే. గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం. చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం. శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను. స్త్రీలను, పిల్లలను, పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను. మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక రెండు రోజుల అవతల, మూడు రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ రెండు మూడు రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.